vastu jeevanam ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు నేను అందించబోతున్నటువంటి వీడియో ప్రతి ఒక్కరికి కూడా అవసరమైనటువంటి వీడియో, ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్త పడవలసినటువంటి వీడియో. ఎందుకంటే ఒక ఇంట్లో చేరిన 2 సంవత్సరాలకే ఆ కుటుంబము, ఆ ఇంటి యజమాని ప్రాణాలు కోల్పోవలసి వచ్చింది. ఎందుకు అంతటి తీవ్రమైన వాస్తుదోషం ఆ ఇంట్లో ఏర్పడింది? ఎలాంటి వాస్తుదోషం వల్ల అలాంటి దుర్ఘటన ఆ ఇంట్లో జరిగింది? ఆ ఇల్లు తీరని కష్టాలకు గురి అయ్యింది. ఇలాంటి వాస్తు దోషాలు ఒక ఇంట్లో ఏర్పడితే ఆ కుటుంబాలు చిన్నాభిన్నం అవుతాయని, ఇలాంటి వాస్తు దోషాల వల్ల చాలా వరకు ఇబ్బందులు పడతారని నేను పదే పదే చెబుతూ ఉండడం జరిగింది నా ఇదివరకు వీడియోలలో. కాబట్టి ఇలాంటి వాస్తు దోషాలు ఏ ఇంట్లో ఉండకూడదనే ఒకే ఒక సదుద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. మీరు ఈ వీడియోను గమనించండి. ఇలాంటి సమస్యలు మీ ఇంట్లో లేకుండా చూసుకొని జాగ్రత్త పడతారని మాత్రమే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది తప్ప ఎవరిని కూడా భయపెట్టాలని, భయభ్రాంతులకు గురి చేయాలని మాత్రం కాదు. చూడండి, ఆ ఇంటి వారు ఆ ఇల్లు నిర్మించేటప్పుడే ఒక మంచి వాస్తు పండితుడిని పిలుచుకొని మరి ఆయనతో వాస్తు ప్లానింగ్ గీయించుకొని ఆ వాస్తుకు అనుకూలంగా మాత్రమే ఆ ఇంటిని నిర్మించడం జరిగింది. కానీ ఆ వాస్తుకు అనుకూలంగా ఆ ఇల్లు నిర్మించుకున్నప్పుడు కూడా ఇలాంటి దోషం ఏ విధంగా ఏర్పడింది, ఇలాంటి తీవ్రమైన నష్టం ఎక్కడ జరిగింది అని ఇప్పుడు మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి ఒక దుర్ఘటన జరిగిన తర్వాత వారు నన్ను సంప్రదించడం జరిగింది. నేను వారి ఇంటికి వెళ్ళి ఆ ఇల్లును ఒక్కసారి నేను చెకింగ్ చేసినట్లయితే, అంటే అన్ని విధాలుగా మనం చెకింగ్ చేసినప్పుడు ఆ ఇల్లు బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే నేను డిగ్రీలకు అనుగుణంగా చూసినప్పుడు మాత్రము ఆ ఇల్లు 25 నుంచి 30 డిగ్రీలు తిరగడం జరిగింది. ఈ విధంగా తిరిగిన ఇళ్లలో వారు పెట్టినటువంటి ద్వారాలు అన్నీ కూడా పూర్తిగా మారడం జరిగింది. వారు ఇచ్చినటువంటి సెట్ బ్యాకులు కానీ లేదా టాయిలెట్ గుంతలు కానీ ఏ విధంగా ఇబ్బందుల పాలు అయ్యాయి, ఏ విధంగా నీచ స్థానాలలో పడి ఇలాంటి నష్టం జరిగింది అని నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను ఈ వీడియో ద్వారా. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కండి. నా మరిన్ని వాస్తు వీడియోలు మీకు అందేందుకు అది ఉపయోగపడుతుందని నేను తెలియజేస్తున్నాను. మంచి మంచి వాస్తుకు సంబంధించిన మరింత విజ్ఞానాన్ని పెంచే వీడియోలు మీకు నేను అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా గంట బెల్ ఐకాన్ నొక్కండి, ఖచ్చితంగా లైక్ మరియు షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఆ ఇల్లు ఉత్తరముఖ ద్వారం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ ఇంటికి ఉత్తరం రోడ్డు ఉండడం జరిగింది. ప్రధానంగా ఆ ఇంటి కాంపౌండ్ వాల్ మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉండడం జరిగింది. ఆ ఇంటికి ఉత్తరం వైపు ఒక రోడ్డు, ఉత్తర ఈశాన్యానికి ఇలా వీధిపోటుగా వీధి చూపుగా ఒక రోడ్డు రావడం జరిగింది. ఉత్తర ఈశాన్యపు వీధి చూపు ఏ ఇంటికైనా మంచి చేస్తుందని నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పి ఉన్నాను. దానివల్ల అంత ఇబ్బంది ఉండదు, దానివల్ల ఆ ఇంటికి అభివృద్ధి ఉంది తప్ప నష్టం లేదు. వారి ఇల్లు చూడండి, ఈ ఇంటి కాంపౌండ్ వాల్లో ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా వారి ఇల్లు నిర్మాణం చేసినప్పుడు ఈ ఇంటికి ప్రధాన గేటు ఇలా ఉత్తర ఈశాన్యంలో ఒక గేటు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రధాన ద్వారానికి ఎదురుగా మరొక చిన్న గేటు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రెండు గేట్లు కూడా ఉచ్చ స్థానాలలోనే రావడం జరిగింది. అంటే ఉత్తర ఈశాన్యము మధ్య భాగం నుంచి ఉత్తర ఈశాన్యం వైపు రెండు గేట్లు రావడం జరిగింది. గేట్ల విధానం బాగుంది. ఇంటికి మనం ప్రధాన సింహద్వారాలు ఎక్కడ ఇచ్చారంటే ఇలా ఉత్తర ఈశాన్యంలో ఒక ద్వారము, అదేవిధంగా తూర్పు ఈశాన్యంలో మరొక ద్వారము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ఇంటి లోపల గదుల నిర్మాణం ఏ విధంగా ఉంది అని మనం చూసుకుంటే ఇది ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు. ఈ విధంగా ఒక మాస్టర్ బెడ్రూము, ఒక చిల్డ్రన్ బెడ్రూము ఉంది. ఇక్కడ వారు ఆగ్నేయంలో వంటగది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వంటగదిలోనే ఒక పూజ గది కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ విధంగా ఈ ఇంటి లోపల టాయిలెట్లు ఇలా పడమర మధ్యస్థానంలో వారు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రెండు టాయిలెట్లు కూడా కరెక్ట్ స్థానంలోనే వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా బాగుంది. ఈ ఇంటికి మనం దిక్కులు చూసుకున్నట్లయితే ఇది నార్త్, ఈస్టు, సౌత్, వెస్ట్. మనకు ఈ కార్నర్ ఈశాన్యం అవుతుంది, ఈ కార్నర్ ఆగ్నేయం అవుతుంది, ఈ కార్నర్ నైరుతి, ఈ కార్నర్ వాయువ్యము. ఈ విధంగా దిక్కులు నలుదిక్కులు వచ్చినప్పుడు ఈ ఇంటికి ప్రధాన ద్వారాలు తూర్పు ఈశాన్యంలో ఒకటి, ఉత్తర ఈశాన్యంలో ఒకటి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ఇంటి బెడ్రూములకు చూడండి, ఇలా తూర్పు ఈశాన్యంలో ఒక ఉచ్చస్థానంలో ఒక ప్రధాన ద్వారము, బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్కు ఇలా తూర్పు ఈశాన్యంలో అంటే ఎదురుగా మరొక ద్వారము, ద్వారానికి ఎదురుగా ఒక విండో, ఇలా నైరుతి మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఇలా ఎదురుగా ఒక విండో కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఇంటి లోపల టాయిలెట్ నిర్మాణం కరెక్ట్గానే ఉంది, ద్వార నియమాలు కూడా కరెక్ట్గానే ఉన్నాయి. ఈ ఇంటికి మెట్లు వారు ఉత్తర వాయువ్యంలో స్టేర్ కేస్ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. స్టేర్ కేస్ నిర్మాణం కూడా కరెక్ట్గానే ఉంది. ఈ ఇంటికి తూర్పు ఆగ్నేయంలో ఒక టాయిలెట్ నిర్మాణం ఈ విధంగా చేయడం జరిగింది.
ఈ విధంగా ఒక టాయిలెట్ నిర్మాణము చేయడం జరిగింది. ఇది కూడా తూర్పు ఆగ్నేయంలో కరెక్ట్ స్థానంలోనే ఉంది, బాగుంది. చూడండి, ఈ ఇంటికి అన్ని విధాలుగా మనము వాస్తుకు అనుగుణంగా చూసినట్లయితే అన్ని విధాలుగా ఇంటి లోపల కానీ ఇంటి బయట కానీ కరెక్ట్గానే ఉండడం జరిగింది. ఈ ఇంటికి సెప్టిక్ ట్యాంక్ గుంత కూడా ఉత్తర వాయువ్యం రెండు భాగాలు వదిలిపెట్టి ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఈ విధంగా కూడా బాగుంది. ఇన్ని విధాలుగా ఎవరైనా సరే వెంటనే వెళ్ళి చూసినప్పుడు అన్ని విధాలుగా ఈ ఇల్లు బాగుంది కదా అని అనుకుంటారు. కాకపోతే మనము ఈ ఇంటిని డిగ్రీలకు అనుగుణంగా చూసినట్లయితే ఈ ఇల్లు ఖచ్చితంగా 30 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచిలో తిరిగి ఉండడం జరిగింది. చూడండి, ఒక ఇల్లు 30 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచికి తిరిగి ఉన్నప్పుడు వీరు పెట్టినటువంటి ద్వార నియమాలు ఏ విధంగా మారుతున్నాయని మనం గమనించినట్లయితే ఒక్కసారి చూడండి. వీరు ఇచ్చినటువంటి ద్వారము ఇంకొక ద్వారము దక్షిణం వైపు కూడా ఇవ్వడం జరిగింది. ఇలా దక్షిణ మధ్యస్థానం అని ఇక్కడ దక్షిణం వైపు మరొక ద్వారం కూడా వీరు ఇచ్చి ఉన్నారు. ఈ విధంగా 30 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచికి తిరిగి ఉన్న ఇంటికి దిక్కులు ఏ విధంగా మారాయి అని మనం గమనించినట్లయితే మీరు చూడండి, తూర్పు ఇక్కడ రావడం జరిగింది. అంటే వారు తూర్పు ఈశాన్యము అనుకొని ఇచ్చినటువంటిది తూర్పు భాగం అయ్యింది. అదేవిధంగా ఉత్తరము అని అంటే ఇక్కడ ఉత్తర ఈశాన్యం ఇచ్చారు, ఉత్తరం కాస్త ఇక్కడికి రావడం జరిగింది. ఉత్తరం ఈ స్థానం జరిగింది. అదేవిధంగా పడమర ఈ స్థానానికి జరిగింది. అదేవిధంగా చూడండి, దక్షిణము ఈ స్థానానికి జరిగింది. ఈ విధంగా నలుదిక్కులు కూడా పూర్తి ఆగ్నేయ ప్రాచికి 30 డిగ్రీలు తిరిగి ఉండడం ద్వారా ఇక్కడ ఉండవలసినటువంటి రెండు ఈశాన్యాలు కాస్త ఇక్కడికి ఉత్తరం వైపు 4 ఈశాన్యాలు మారడం జరిగింది. ఇక్కడ ఉండవలసిన ఉత్తర వాయువ్యం కాస్త 4 భాగాలు పడమర వైపుకు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉండవలసిన పడమర నైరుతి 2 భాగాలు ఇక్కడ దక్షిణ వైపుకు 4 భాగాలు జరిగింది. ఈ విధంగా ఆగ్నేయం కూడా 4 భాగాలు తూర్పు వైపు జరిగింది. ఈ విధంగా ఒక 30 డిగ్రీలు తిరగడం ద్వారా పూర్తి దిక్కులన్నీ కూడా ఇలా తిరగడం జరిగింది. ఇప్పుడు ఈ ఇంట్లో జరిగినటువంటి దోషం ఏ విధంగా ఉంది అంటే చూడండి, వారు తీసుకున్నటువంటి సెప్టిక్ ట్యాంక్ ఉత్తరంలోకి వచ్చింది. అంటే ఉత్తర మధ్యస్థానమైనటువంటి అప్పటికీ కూడా ఇది ఇబ్బంది లేదు, బాగానే ఉంది. కాకపోతే వీరు చేసినటువంటి ఒకే ఒక తప్పు, ఇలా దక్షిణ మధ్య ద్వారం అనుకొని ఇచ్చిన ద్వారం కాస్త పూర్తి దక్షిణ నైరుతిలో రావడం జరిగింది. వారి ప్రధానమైనటువంటి తప్పు అంటే వారు చేసినటువంటి ప్రధానమైనటువంటి తప్పు దక్షిణ మధ్యస్థానం అనుకొని పెట్టినటువంటి ద్వారము దక్షిణ నైరుతిగా మారడంతో ఇది దక్షిణ నడక నీచ నడకగా మారింది. మనము నైరుతిలో చేసినటువంటి తప్పులు ఏవైనా సరే సరిదిద్దుకోలేమని నేను ఇది వరకు వీడియోలలో చెప్పడం జరిగింది. చూడండి, ఒక్క నైరుతి నడక వీరింట్లో మొదలైనందువల్ల ఈ ఇంట్లో యజమాని ప్రాణాలకే ముప్పు జరగడం, తీవ్రమైన నష్టాలకు ఆ ఇల్లు గురి కావడం జరిగింది. ఎందుకంటే నైరుతి నడక కానీ, నైరుతి గుంత కానీ, నైరుతిలో మనం చేపట్టే నిర్మాణం ఏదైనా సరే ఆ ఇంటి యజమాని ప్రాణాలకే ముప్పు అని నేను ఇది వరకు వీడియోలు చాలా వీడియోలు కూడా చేయడం జరిగింది. అలాంటి ఒక దుర్ఘటన ఈ ఇంట్లో జరిగింది. ఈ ఇంటికి నేను వెళ్ళి చూసినప్పుడు ఇలాంటి తీవ్రమైన నష్టాలు జరుగుతాయని నేను కల్లారా చూడడం జరిగింది. కాబట్టి ఇలాంటి నష్టాలు జరుగుతున్నప్పుడు మనం నైరుతిలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని మరొకసారి తెలియజేయడం జరుగుతూ ఉంది. నైరుతి లోపం ఒక ఇంట్లో ఏర్పడితే ఆ ఇల్లు దివాలా దిశగా ప్రయాణిస్తుంది. ఆ ఇంట్లో కుటుంబాలు, ఇంట్లో ఆడవారికి కానీ ఇంటి యజమాని మగవారికి కానీ తీవ్రమైనటువంటి నష్టాలు జరుగుతున్నాయి. వారు హాస్పిటల్ పాలవుతున్నారు. ఆ ఇంట్లో యాక్సిడెంట్లు సంభవిస్తున్నాయి. నైరుతి లోపము ఏ ఇంట్లో ఏర్పడవద్దని నేను చెప్పడము ప్రధాన కారణము ఇందుకే. ఇలాంటి దుర్ఘటనలు అంటే మనం ఏ దిశలో ఏ సమస్య జరిగినా కూడా సరిదిద్దుకునేదానికి అవకాశం ఉంటుంది. ఒక్క నైరుతిలోనే ఏదైనా సమస్య జరిగితే అది నష్టాన్ని ఇచ్చి తీరుతుంది. నష్టం వచ్చిన తర్వాతనే దాన్ని మనము చూసుకోవడం జరుగుతుంది. అలాంటి ఒకే ఒక్క దోషం నైరుతి దోషం. కాబట్టి నైరుతిలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, ఈ విధంగా నైరుతిలోకి ఈ ద్వారం రావడం ద్వారా నేను వెళ్ళి చూసిన తర్వాత ఈ ద్వారాన్ని మూపించడం జరిగింది. ఆ ఇంట్లో నష్టం ఇదివరకే జరిగి ఉండడం జరిగింది. కాబట్టి ఇలా వారు చేసినటువంటి ఒకే ఒక చిన్న తప్పు వల్ల ఇంతటి నష్టం ఆ ఇంట్లో వాస్తుకు అనుకూలంగా ఇల్లు కట్టుకున్నప్పటికీ కూడా ఈ విధమైన నష్టం ఆ ఇంట్లో జరిగింది. కాబట్టి చేసినటువంటి మరొక చిన్న తప్పు ఈ సెట్ బ్యాక్ ఇచ్చే విషయం. ఈ విషయంలో దక్షిణం వైపు 3 అడుగులు, పడమర వైపు 1 అడుగు మాత్రమే సెట్ బ్యాక్ ఇవ్వడం జరిగింది. చూడండి, ఎప్పుడే కానీ దక్షిణాన్ని పెంచడం అనేది, పడమరను తగ్గించడం అనేది ఆ ఇంట్లో తీవ్రమైన నష్టాలని గురి చేస్తుంది. దక్షిణం అంటే యమస్థానం అవుతుంది. అదేవిధంగా పడమర శనిస్థానం అవుతుంది. వారు యముణ్ణి పెంచి శనిని తగ్గించారు. యమస్థానాన్ని పెంచడం ద్వారా యముణ్ణి ఇంట్లోకి ఆహ్వానించినట్లయింది. శని ప్రభావం తీవ్రంగా ఈ ఇంట్లో చూపడం ద్వారా ఇలాంటి అంటే అగ్నికి ఆజ్యం పోసినట్టు ఈ ఇంట్లో వీరు తీసుకున్నటువంటి సెట్ బ్యాక్ కూడా ఒక కారణంగా మారింది. ఇలాంటి నైరుతి దోషానికి ఏ చిన్న దోషం ఎదురైనా సరే అవి కలుపుకొని తీవ్రమైన నష్టాలను గురి చేస్తాయి. అందుకే నైరుతి దోషం అనేది తీవ్రమైన దోషంగా పరిగణించబడుతూ ఉంది. కాబట్టి ఇలా సెట్ బ్యాక్ తీసుకునే విషయాల్లో కూడా మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడూ కూడా దక్షిణం కంటే పడమర ఎక్కువ ఉండే విధంగా మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడే కానీ ఈ విధమైనటువంటి పొరపాటు ఏ ఇంట్లో కూడా జరగకూడదని నేను చెప్తూ ఉన్నాను. నేను వెళ్ళి చూసినప్పుడు వెంటనే ఈ దక్షిణం వైపు ఉన్నటువంటి ద్వారాన్ని క్లోజ్ చేపించాను. పూర్తిగా ఈ దక్షిణ ద్వారం క్లోజ్ చేపించాను. వీరు అనుకున్నటువంటి ద్వారాలు చూడండి, ఈశాన్య ద్వారము తూర్పు, ఇది కూడా మంచి ద్వారమే. ఇక్కడ ఉత్తర ఈశాన్యం అనేది తూర్పు ఈశాన్యంగా మారింది. ఈ ద్వారం కూడా కరెక్టే. వారు ఇచ్చినటువంటి మెట్లు కూడా బాగానే ఉన్నాయి. వారు ఇచ్చినటువంటి టాయిలెట్ కూడా బాగానే ఉంది. అంటే మనకు 30 డిగ్రీలు టిల్ట్ అయినా కూడా ఇవి నీచ స్థానాలలో రాకుండా ఉచ్చ స్థానాలలో ఉండడము ఒక మంచిగా మనము చెప్పవచ్చు. కాబట్టి ఇంతటి దోషానికి ఒక్క నైరుతి వాకిలే కారణమయ్యిందంటే చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇలాంటి దోషాలు ఏ ఇంట్లో కూడా ఏర్పడవద్దని, ఇలాంటి తప్పులు ఎవరు కూడా రాకుండా మీరు కరెక్టుగా మీరు డిగ్రీలను అనుసరించి సూచనలు పొంది మీ ఇంటి నిర్మాణం చేపడతారని నేను భావిస్తూ, ఇలాంటి పొరపాట్ల వల్ల తీవ్రమైన నష్టాలు జరుగుతాయని మరొకసారి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేసి గంట బెల్ ఐకాన్ ఖచ్చితంగా నొక్కుతారని భావిస్తూ, స్వామి వెంకటేష్ వాస్తు జీవనం, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.